తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు పాలు వోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాలపిట్టలల్లా మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు చెరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా పోరు పొద్దు పొడుపులోనా వీరభూమి గల్లు పొడలు పులకరించే పసిగుడ్డుగా పొత్తిళ్ళలు పిడికిలి బిగించే పల్లె కొత్త వెలుగు నిండి పరవశించే పల్లె నిండ కొత్త వెలుగు నిండి పరవశించే భద్రకాళి చెరువులోరా భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు గండమోలే ఆంధ్రదండు దండిగ వచ్చింది కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది ఆంధ్రదండు దండిగా వచ్చింది కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది మర్కజి హై స్కూలులోన మంటలు మాట్లాడే సిటీ కళాశాలలు కొన్నెత్తురు కొట్లాడే మర్కజి హై స్కూలులోన మంటలు మాట్లాడే సిటీ కళాశాలలు కొన్నెత్తురు కొట్లాడే ముల్కిపోరులోన నువ్వు ముందు గైరు ముల్కి గోబాకని గొంతు విప్పినావు నిదురపోని రాతిరివై నిదురపోని రాతిరివై నిప్పులు చెరిగావు తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు తెలంగాణ ఉద్యమానికి తొలి నిప్పు కడికలు మర్కజీ హై స్కూల్ వరంగల్ రాజేసింది పంతొమ్మిది వందల యాభై రెండులోనే తామర తంపరగా ఆంధ్ర ప్రాంతీయులు వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో స్థిరపడిపోతే ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ జీవితంతో కలిసిపోకుండా ఏదో ఈ ప్రాంతాన్ని జయించిన విజేతల్లాగా ప్రవర్తిస్తూ ఉంటే ఈ మా ఉద్యోగాల్లోకి ఇతరులు రావడం ఏమిటి ముల్కీ రూల్స్ ఏమైపోయినాయని చెప్పి తొట్ట తొలి తిరుగుబాటు పంతొమ్మిది వందల యాభై రెండు మర్కజీ హై స్కూల్ మీటింగ్ లో ఉన్నారు జయశంకర్ సార్ మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం టీ ఫైవ్ ఛానల్ షేర్ చేయండి